యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు 14వ అధ్యాయము 22వ వచనం నుంచి సామెతలు 15వ అధ్యాయము 23వ వచనం వరకు. 14:22లో ఒక ప్రశ్నతో ఆరంభిస్తూ ఉంటున్నాడు. ఎవరైతే కీడు తలుస్తారో వాళ్ళు తప్పిపోరా అనే ప్రశ్నతో ఆయన మొదలు పెడతా ఉంటున్నాడు. మెట్టుకి హృదయంలో ఏదైతే ఉంటుందో అది నిదానంగా మన మెదడులోనికి వెళ్ళి మన ఆలోచనలు తినేస్తుంది. మన ఆలోచనలు ఒక దాంట్లో నిమగ్నం అయిపోయిన తర్వాత అది నిదానంగా మన క్రియలను, మన ప్రక్రియలను, మన ప్రవర్తనను మార్చేసేదిగా ఉంటుంది. అందుకనే ఈ హృదయంలో ఉంటున్న చెడతనము ఒక వ్యక్తిని తప్పుదారిలో నడిపించదా అనే ప్రశ్నని ఇచ్చి ఆ తర్వాత దానికి జవాబు సూచించినట్టు ఓ చక్కటి మాట రాస్తూ ఉంటున్నాడు. ఎవరైతే నమ్మకమైన నిబంధన యొక్క ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళు చాలా అద్భుతమైన ప్రణాళికలు వేస్తారు. ఈ మూడు చాలా కీలకమైన మాటలు. నమ్మకమైన అని అంటే ఎవరో చూసినా చూడకపోయినా ఒకే రకంగా ఉండడము. నిబంధన అని అంటే ఎదుటి వ్యక్తి నాకు ఇది చేశాడు కాబట్టి, నేను ఇది ఒప్పుకున్నాను కాబట్టి ఖచ్చితంగా దాని కొరకు ప్రయాసపడతాను అనే మనస్సు. అంతేకాకుండా ప్రేమ అంటే ఈ ప్రేమ ఎదుటి వ్యక్తికి క్షేమాన్ని కోరే ప్రేమ, ఎదుటి వ్యక్తి యొక్క మేలుని కోరే ప్రేమ. ఎప్పుడైతే నమ్మకత్వం ఉంటుందో, నిబంధన ఉంటుందో, ప్రేమ ఉంటుందో, అప్పుడు వాళ్ళు వేసే ప్రణాళికలు చాలా ఖచ్చితమైన, చాలా మేలు చేసే ప్రణాళికలు. 23వ వచనంలో ప్రతి కష్టపడి పనిచేస్తే దానికి అద్భుతమైన లాభం ఉంది. ఏ పరిధి అయినా, ఏ రంగమైనా ఒకవేళ మనము సోమరుగా ఉంటే దాంట్లో నష్టం ఉంది అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ప్రభు చెప్తా ఉంటున్న విషయం ఏంటంటే, ఎక్కడ కూడా అది ఆత్మీయ విషయం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, సోమర్తనము ఎప్పుడూ సమృద్ధినివ్వదు, ఎప్పుడూ అభివృద్ధినివ్వదు. అది మనల్ని పాడు చేసేదిగా ఉంటుంది. కనుక దాన్ని పాడు చేసేతనాన్ని వెంటనే కనిపించకపోవచ్చేమో. అందుకనే సామెతల్లో అంతకుముందు రాస్తూ ఉంటాడు, కొద్ది నిద్ర, కొద్ది చేతులు ముడుచుకుంటా ఆకస్మికంగా పేదరికము వచ్చి మీద పడుతుంది అని చెప్తా ఉంటున్నాడు. కనుక మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనము ఎప్పుడైతే కష్టపడే వారిగా ఉంటామో అది ఖచ్చితంగా అభివృద్ధి తీసుకొని వస్తుంది. లేఖనాల విషయం కావచ్చు, ఉద్యోగ రీతి కావచ్చు, లేక ఏ రకపు విషయంలో అయినా కష్టపడితే అది ఖచ్చితంగా లాభానికి తీసుకొని వెళ్తుంది. 26వ వచనంలో అంటున్నాడు, యెహోవా భయభక్తులు కలిగి ఉంటా అది మనకి ఎంతైనా ధైర్యం ఇస్తుంది, మన పిల్లలకు కూడా అది క్షేమాన్ని ఇస్తుంది. యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉంటే మన పిల్లలకి ఎలా క్షేమం వస్తుంది అని అంటే, ఎప్పుడైతే మనము దేవునిలో భయము కలిగి ఉంటాం అంటే ఆయనకి నచ్చడానికి మన సొంత ఇష్టాలని, మన స్వయాన్ని, మన అహాన్ని చుట్టూ లోకం యొక్క అభిప్రాయాలన్నింటినీ తృణీకరిస్తామో అప్పుడు మన హృదయము చాలా శ్రేష్టమైన వాటితో, మిన్నైన వాటితో నింపుకుంటున్నాం కాబట్టి మన ప్రవర్తన కూడా మారిపోతుంది. అది మనలో ఒక అద్భుతమైన నమ్మకాన్ని పుట్టిస్తుంది. ఇదంతటికీ కారణం నీతికి కానీ, లేక యథార్థతకు కానీ, లేక నిష్కల్మషమైన జీవితం, వీటిలన్నిటికీ వెనకాల కారణం ఒకటే. ఏంటి అని అంటే దేవునితో సరైన సంబంధం కలిగి ఉండి దేవుని మీద విశ్వాసం పెట్టడం, ఆయన ఎవరో తెలుసుకొని ఆయన మీద నమ్మకం ఉంచడం, ఇదే మన భవిష్యత్తుకి అద్భుతమైన పునాది. అందుకనే ఇట్లాంటి పునాది మీద ఎవరైతే కట్టబడతారో వాళ్ళకి చాలా దృఢమైన విశ్వాసం ఉంటుంది, లేక దృఢమైన భరోసా ఉంటుంది అని చెప్తా ఉంటున్నాడు. అది ఆ భరోసా వాళ్ళ దగ్గర ఆగిపోదు, కానీ వాళ్ళ పిల్లలకు వరకు కూడా వెళ్తుంది. ఎందుకనంటే వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా తన తల్లిదండ్రుల్ని ఎన్నో సంవత్సరాలు చూసుంటారు. ఈ నా తల్లిదండ్రులు ప్రభుని కనపరిచారు, ప్రభు వాళ్ళని స్థిరపరిచాడు అనే ఇది వాళ్ళలో ఒక అద్భుతమైన ఆశ పుట్టిస్తుంది. నేను కూడా ప్రభు మార్గంలో వెళ్ళాలి. అట్లా భవిష్యత్తు తరాలకి కూడా క్షేమాన్ని మనం ఇచ్చేవారిగా ఉంటాం. అంతేకాదు 27వ వచనంలో అంటున్నాడు, యెహోవా యెడల భయం కలిగి ఉండము, అదొక జీవపు ఊట లాంటిది, అది ప్రజలను భయంకరమైన మరణ కూపాల నుంచి రక్షిస్తుంది అని చెప్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభుకి భయపడతామో అప్పుడు అందరితో బాగుంటామో. అందరితో బాగుండేటప్పుడు ప్రేమ వస్తుంది, గద్దింపు వస్తుంది, హెచ్చరిక వస్తుంది, ఆదరణ వస్తుంది. ఇవన్నీ ప్రేమలో భాగాలు. ఎప్పుడైతే వీటిని మనము వేరే వాళ్ళకి అందిస్తామో అది వారికి కూడా క్షేమాన్ని ఇచ్చి వారి మరణం నుంచి వారిని తప్పించేదిగా ఉంటుంది. 31వ వచనంలో అంటున్నాడు, ఎవరైతే పేదవాళ్ళని తృణీకరిస్తారో, వాళ్ళని ఒత్తేస్తారో, వాళ్ళని భయంకరంగా అదిమేస్తారో అట్టి వాళ్ళు సృష్టికర్తనే గేలి చేస్తున్నారు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు సృష్టికర్తని గేలి చేస్తున్నాడు అని అంటే, మనం ఎక్కడ ఉండాలి, ఎవరికి పుట్టాలి, ఎలాంటి ప్రాంతంలో ఉండాలి, ఏ పరిస్థితిలో ఉండాలో మనం నిర్ణయించుకుంటే జరిగింది కాదు, కానీ ప్రభు మన కొరకు నిర్ణయించి పెట్టాడు. కాబట్టి మన జీవితాల్లో మనము పూర్తిగా ప్రభు మీద ఆనుకొని ప్రభువు నిర్ణయించిన ఈ నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. మన జీవితం బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించాలి, అంతే తప్ప మనము గర్వించడానికి వీలు లేదు. ఎందుకంటే మనం ఏమై ఉన్నామో అది దేవుడు మనల్ని అన్నీ అనుకూలపరిచి పెట్టినందుకే మనం ఆ స్థితికి వచ్చాం కనుక మనకంటే తక్కువ ఉండే వాళ్ళని మనం ఎన్నడూ తృణీకరించకూడదు. 34వ వచనంలో చెప్తా ఉంటున్నాడు, నీతి ఒక దేశాన్ని లేపేదిగా ఉంటుంది, అయితే పాపము ఒక ప్రజకి సిగ్గుని తీసుకొని వస్తుంది. ఎందుకు నీతి దేశాన్ని లేపేదిగా ఉంటుంది అని అంటే, మనము ప్రభు అన్ని గుణగణాలు ప్రభులో ఉంటాయి, ప్రభు ఒక్కడే మంచివాడు. ఇప్పుడు ఆయనకి నచ్చినట్టు ఆయన గుణగణాల్లో మనం ఎప్పుడైతే సాగుతామో అప్పుడు మన జీవితాల్లో కూడా ఈ మంచితనం అనేది ప్రాకుతుంది. ఈ మంచితనం అంత ప్రాకినప్పుడు మనం అందరికీ మంచి చేసే వారంగా ఉంటాం. ఒక సామరస్యమైన వాతావరణం ఆరంభమవుతుంది.
దాంట్లోనే ఒక దేశము ఎదిగేదిగా ఉంటుంది. 15వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు, యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తుంది. ఉట్టి ఉట్టి మంచోళ్ళని చూడ్డానికే కాదు, లేక ఉట్టి చెడ్డోళ్ళని చూడ్డానికే కాదు, ఇద్దరిని అందరినీ ఆయన చూస్తూ ఉంటున్నాడంట. అందరిపై ఆయన దృష్టి పెడతా ఉంటున్నాడు. ఆయన నుంచి తప్పించుకోగలిగిన వాళ్ళు ఎవరు లేరు. కనుక ఈ ఈ ఈ సామెతలకే వెన్నెముక దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సర్వజ్ఞాని, దేవుడు సార్వభౌముడు. దేవుని యొక్క గుణగణాలే ఈ సామెతల యొక్క వెన్నుపూసగా మనం చూడొచ్చు. 4వ వచనంలో అంటున్నాడు, ఒక ఆదరణ ఇచ్చే మాటలు ఒకని హృదయాన్ని కట్టేదిగా ఉంటుంది, లేక జీవం ఇచ్చే ఒక చెట్టులాగా ఉంటుంది. ఏంటి ఒక వ్యక్తిని మనం కట్టే విధానము అని అంటే, మొట్టమొదటిది ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయడం, రెండోది ఆ వ్యక్తికి సువార్త చెప్పడం, మూడోది ఆ వ్యక్తిని ఆదరించడం, ఆ వ్యక్తి మీద పట్టింపు కలిగి ఎక్కడైనా హెచ్చరిక అవసరమైతే హెచ్చరిక ఇవ్వడం. వెంటకి విశ్వాసికైతే అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28, 29లో చెప్పిన ప్రకారం అందరినీ హెచ్చరించుచు, బుద్ధి చెప్పుచు, ఆదరించుచు ఈ పని మీద ఉన్నప్పుడు మనం వారికి ఎంతైనా క్షేమం ఇస్తాం. ఒకవేళ మనం వారిని దుఃఖపెట్టినా అది వాళ్ళ క్షేమం కొరకే, ఒకవేళ వారికి సంతోషం వచ్చినా అది వారి క్షేమం కొరకే. 6వ వచనంలో అంటున్నాడు, నీతిమంతుని ఇంట్లో సమృద్ధి ఉంటుంది, అయితే విస్తారమైన డబ్బుండి నెమ్మది లేకుండా ఉంటుంది ఒక దుర్మార్గుడికి, లేక ఒక దేవునికి దూరంగా ఉండే దుష్టుడికి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఒక నీతిమంతుని ఆదాయంపై ఇంత ఆశీర్వాదం ఉంటుంది అని అంటే, ఒక నీతిమంతుని గృహంలో ఆయన దేనికి విలువివ్వాలో మంచి వాటికే విలువిస్తాడు, దేవుడు మెచ్చుకునే వాటికే విలువిస్తాడు. ఆ శ్రేష్టమైన విషయంలో అన్ని వాటి వాటి స్థలాల్లో కరెక్ట్గా పెడతాడు. కాబట్టి ఈ వ్యక్తి తన జీవితంలో ఎంతైనా క్షేమమును పొందుతూ ఉంటాడు, ఎక్కడ నష్టపోడు. ఎందుకంటే అన్నీ ఆరోగ్యకరమైన విధానంలోనే ఆయన పెట్టుబడి పెట్టేవాడిగా ఉంటాడు. 8, 9 వచనాల్లో ప్రభుకి మన భక్తి ఆచారాలు ఏం అవసరం లేదు. ఆయనకి మన పద్ధతులు కాదు ముఖ్యం, మన క్రమాలు కాదు ముఖ్యము, ఏం చేస్తున్నాం, ఎట్లా చేస్తాం, వీటిలన్నిటికంటే మనం ఎట్లా ఉన్నాం ఆయనతో అనేది చాలా ముఖ్యం. ఇక్కడ బలులు అర్పించిన, ప్రార్థనలు చేసిన ఆయనతో బాగలేకపోతే అది ఆయనకి హేయం, అది ఆయనకి చాలా అసహ్యము అని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. అదే ప్రభుకి ఇష్టం వచ్చినట్టు, ప్రభుకి నచ్చేటట్టు ఎప్పుడైతే జీవిస్తామో అది మనకెంతైనా క్షేమం ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తున్నామా, ఎంత ప్రార్థన, ఎంత బైబిల్, ఎంత సేవ, ఎంత ప్రభు కొరకు ప్రభు పనిలో సాగుతున్నాం అనే దానికంటే ప్రభుతో ఎట్లున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయనతో బాగలేకుండా ఎన్ని మంచి పనులు చేసినా అది ఆయనకు అసహ్యమే. ఆయనతో బాగున్నప్పుడు మనం ఏం చేసినా ఆయనకి ఎంతైనా తృప్తినిస్తుంది. 16వ వచనంలో కొంచెము ప్రేమతో కలిగి ఉంటే అది తృప్తి, దైవ భయం కలిగి ఉంటే అది తృప్తి. కానీ విస్తారంగా ఉండి దాంతో కలవరం ఉండడం కంటే కొంచెంలో తృప్తిగా ఉండడం ఎంతైనా మంచిది అని రాస్తూ ఉంటున్నాడు. ప్రభుతో సరిగ్గా ఉంటే చాలు. ప్రభుతో మన జీవితాలు ఎప్పుడైతే సరిగ్గా ఉంటాయో అప్పుడు మన జీవితాలు ప్రభు కొరకే ఎంతైనా ఉపయోగకరంగా, ఎంతైనా ఇష్టపూర్తిగా ఉంటాయి. 17వ వచనంలో అంటున్నాడు, ఒక ప్రేమ లేని స్థలంలో ఎంత మంచి భోజనం తిన్నా వ్యర్థమే కదా. అంటే కొత్త నిబంధన భాషలో చెప్పాలి అని అంటే పాత నిబంధన అంతటి వడగడితే దేవుడైన యెహోవాను ప్రేమించడం, పక్కోడిని ప్రేమించడం, ప్రేమతోనే ఆరంభమవుతా ఉంది పాత నిబంధన యొక్క సారమంతా. కొత్త నిబంధన చూసినట్లయితే వీటిలో శ్రేష్టమైనది ప్రేమే, అన్నీ రాసి శ్రేష్టమైనది ప్రేమ అని రాస్తూ ఉంటున్నాడు. కనుక ఈ ప్రేమతో మనము ఎట్లాంటి లైఫ్ బతికినా పర్వాలేదు, చిన్నగా బతికినా లేకపోతే సూక్ష్మంగా బతికినా కొంచెం తక్కువగా బతికినా కూడా ప్రేమ ఉంటే శ్రేష్టమైనది. ప్రేమ లేకుండా ఎంత పెద్ద బతికినా వేస్టే. ప్రభుకి దూరంగా ఉండి ఎంత సంపాదించినా వ్యర్థమే. ప్రేమ లేకుండా ఎంతున్నా వ్యర్థమే. 23వ వచనంలో అంటున్నాడు, సరైన జవాబు ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో అది మనకి మేలు, ఇతరులకి మేలు, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. సరైన జవాబు ఎప్పుడు వస్తుంది అని అంటే ప్రభుతో సరిగున్నప్పుడు మనం సరైన హృదయం కలిగి ఉంటాం, మన మాటలు కూడా సరైనవిగా ఉంటాయి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ జ్ఞానానికి మేము లోబడ్డానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.